కేంద్ర ప్రభుత్వం ద్వారా రాష్ట్ర ప్రజలకు ప్రధానమంత్రి అందిస్తున్న సంక్షేమ పథకాలు ప్రతి పేదవానికి చేరే విధంగా తమ వంతు సహకారాన్ని అందిస్తామని sullurpeta పట్టణ బిజెపి అధ్యక్షుడు అత్తిరాల కిరణ్ కుమార్ అన్నారు. గూడ్స్ షెడ్ రోడ్లో ఉన్న ఆయన కార్యాలయంలో నూతనంగా ఎన్నికైన అత్తిరాల కిరణ్ కుమార్ పరిచయ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కిరణ్ కుమార్ మాట్లాడుతూ, తనకు అప్పగించిన పట్టణ బీజేపీ అధ్యక్ష పదవికి సముచిత న్యాయం చేస్తానని, ఎమ్మెల్యేతో కలిసి స్థానిక ప్రజల సమస్యల పరిష్కారంకు తన వంతు కృషి చేస్తానని అన్నారు. బీజేపీ నియోజకవర్గ కన్వీనర్ తాడిపర్తి ఆదినారాయణ రెడ్డితో పాటు సీనియర్ నాయకులు తన్నీర్ శేషగిరిరావు, రాష్ట్ర మహిళా మోర్చా కార్యవర్గ సభ్యురాలు బెజవాడ విజయమ్మ, మాజీ పట్టణ అధ్యక్షుడు నూతలపాటి శ్రీనివాసులు తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా బీజేపీ నేతలు, కార్యకర్తలు అత్తిరాల కిరణ్ కుమార్ను ఘనంగా సన్మానించి సత్కరించారు.
ఈరోజు sullurpeta మున్సిపాలిటీ అర్బన్ మండల అధ్యక్షులుగా మన అత్తిరాల కిరణ్ కుమార్ గారిని నియమించడం జరిగింది. ఈ ఈ సమావేశానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున స్వాగతం. మీడియా మిత్రులకు అందరికీ స్వాగతం తెలియజేసుకుంటున్నాను. ఈరోజు కిరణ్ కుమార్ గారు మండల అధ్యక్షులుగా బాగా పనిచేయాలని, తను మంచి స్థాయిలోకి ఎదగాలని కోరుకుంటూ.
ఏ ఏ వ్యక్తి చేతిలో కూడా పార్టీ కేంద్రీకృతం కాకుండా మరియు న్యాయం సమన్యాయం అందరికీ జరిగే జరిగేటట్లుగా చూసేందుకై భారతీయ జనతా పార్టీలో ఈ వ్యవస్థ రూపొందించడం జరిగింది. ఎంత గొప్ప నాయకుడైనప్పటికీ అయినప్పటికీ ఎంత ప్రభావవంతమైన నాయకుడైనప్పటికీ కూడా మూడు సంవత్సరాల కాల వ్యవధిలో మార్పు చేయడం భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం. ఆ ప్రకారంగానే రాష్ట్ర వ్యాప్తంగా మండల అధ్యక్షులు మార్చడం జరిగింది. అలాగే జిల్లా అధ్యక్షులు కూడా మార్చే ప్రక్రియ జరుగుతూ ఉంది. ఆ సందర్భంగా మీడియాకి కిరణ్ కుమార్ ని పరిచయం చేస్తున్నాము.
కిరణ్ కుమార్ గారిని నూతన అర్బన్ అధ్యక్షుడిగా ఎన్నుకోవడం ఎంతో సంతోషకరం. అంటే యువకులు ముందుకు రావాలి అనే భావము మన పార్టీలో ఏర్పడుతుంది. అందువల్లే నలభై ఐదు సంవత్సరాల్లో లోపల ఉండే వాళ్ళని కార్యకర్తలుగా తీసుకోవడం జరిగింది. అదే కాకుండా అన్ని కులాలకి ప్రాధాన్యత ఇచ్చే విధంగా మరి కిరణ్ కుమార్ ఈ యొక్క వర్గాల్లో అతి ముఖ్యమైన వర్గంగా భావించి అతనికి పార్టీ చేదోడు వాదోడుగా ఉంటుందని, మరి పార్టీ అభివృద్ధికి ఆయన శాయశక్తులా కృషి చేస్తారని ఆయన్ని ఇక్కడ గౌరవించి అధ్యక్ష స్థానంలో కూర్చోబెట్టడం జరిగింది.
బూతు స్థాయి నుంచి దేశ స్థాయి అధ్యక్షుల వరకు కమిటీలని వేసే నేపథ్యంలో ముందుగా భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం పూర్తి చేసుకున్నాం. దాని తర్వాత క్రియాశీలక సభ్యత్వ కార్యక్రమాలు అయినాయి. దాని తర్వాత బూత్ కమిటీల నుంచి, మండల కమిటీల నుంచి జిల్లా కమిటీలు, రాష్ట్ర కమిటీలు వేసుకునే తరుణంలో sullurpeta మండల అర్బన్ మండల అధ్యక్షుని ఎన్నుకోవడం జరిగింది. ఈ క్రమంలో కిరణ్ నూతనంగా పార్టీలోకి మొన్న అసెంబ్లీ ఎన్నికల ముందు పార్టీలోకి రావడం, వచ్చిన వెంబడే తన వంతు బాధ్యతగా ఎన్నికల సమయంలో కృషి చేయడం బాగా, అదేవిధంగా సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పనిచేయడం, చాలా యాక్టివ్గా ఉండడం వల్ల పార్టీ అధిష్టానం తన గుర్తించి మాకు ఒక కండిషన్ పెట్టారు. నలభై సంవ నలభై ఐదు సంవత్సరాల లోపల వాళ్ళని ఎన్నుకోవాలా అనే దాంట్లో ఈ క్రమంలో కిరణ్ కుమార్ని నేను ఎంపిక చేయడం జరిగింది. నేను సరైన నిర్ణయం తీసుకున్నానని అనుకుంటున్నాను. భారతీయ జనతా పార్టీ భావాలకి దగ్గరగా ఉంటూ గత ఎన్నికల ముందు నుంచి చేసిన పార్టీ కార్యక్రమాలను దృష్టిలో పెట్టుకొని కిరణ్ కుమార్ని మేము పార్టీకి ఉపయోగపడుతూ sullurpeta సమస్యల మీద sullurpeta ప్రజలకి ఉపయోగపడతారనే ఉద్దేశంతో ఎంపిక చేయడం జరిగింది.
ఈ భారతీయ జనతా పార్టీలో నాకు ఈ మండల టౌన్ ప్రెసిడెంట్గా అవకాశాన్ని కల్పించిన బీజేపీ సీనియర్ నాయకులందరికీ మరియు నా వెన్నంటి ఉండి నన్ను ప్రోత్సహించి ఈ పొజిషన్ తీసుకొని వచ్చిన బీజేపీ సీనియర్ నాయకులకి మరియు మా పార్టీ ప్రధాన కార్యదర్శులు అయినటువంటి దయాకర్ రెడ్డి గారికి మరియు మా ఉప రాష్ట్ర ఉప రాష్ట్ర రాష్ట్ర ఉపాధ్యక్షుడు అయినటువంటి మగాడి నారాయణ రెడ్డి గారికి, కన్వీనర్ గారికి, సీనియర్ మా సీనియర్ నాయకులు కోటయ్య గారికి, మా మాజీ మండల అధ్యక్షులు నూతలపాటి శ్రీను గారికి, తర్వాత మా విజయమ్మ గారికి, సురేష్ శ్రీనివాస రెడ్డి గారికి, ఇంకా కొంతమంది సీనియర్ నాయకులు అందరూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ ఈ అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకుంటానని, మా పార్టీని బలోపేతం చేయడానికి నా సాయశక్తులా ప్రయత్నిస్తానని, అదేవిధంగా ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి ఈ రోజు ఉన్నటువంటి మన ఎమ్మెల్యే గారికి సహాయ సహకారాలతో మేము ముందుకెళ్తామని, sullurpetaలో ఉండే ప్రతి సమస్య మీద మా వంతుగా మేము పోరాడి దాన్ని ఎమ్మెల్యే దృష్టికి తీసుకోపోయి, నెక్స్ట్ అధికార దృష్టికి తీసుకొని పోయి ఏం చేయాలనేది దాన్ని మేము కరెక్ట్గా సహకారం అయ్యేటట్టు ప్రయత్నిస్తానని ఈ సందర్భంగా తెలుపుతున్నాను. అలాగే ప్రతి పేదవాడికి ప్రధానమంత్రి యొక్క పథకాలు అన్ని చేరే వరకు మేము కష్టపడి ఆ పథకాలన్నింటినీ చేర్చేదాకా మేము పార్టీకి పార్టీ తరఫున కృషి చేస్తామని, అదేవిధంగా కొన్ని కొన్ని పథకాలు జన్ యోజన ద్వారా అందరికీ బ్యాంక్ అకౌంటు, పిఎం ఆయుష్ భారత్ ద్వారా పేదలకు ఐదు లక్షల వరకు దేశంలో ఉచిత వైద్యము, సుకన్య యోజన ద్వారా మన ఆడపిల్లలకి ఆ సంరక్షణ కార్యక్రమం జరుగుతున్నది. ఇలాంటి పథకాలన్నీ ప్రతి ఒక్కరూ, ప్రతి పేద పిల్లలు, ప్రతి పేదలకి అందే వరకు భారతీయ జనతా పార్టీ పనిచేస్తుందని ఆ మీకు అందరికీ మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాను.